Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే Work from Home అవకాశము Online Research Surveys Jobs. ఈ ఉద్యోగంలో మీరు Students లేదా researchers కోసం సర్వే రెస్పాన్సెస్ కలెక్ట్ చేయడానికి ఇంట్లో కూర్చుని సపోర్ట్ చేస్తారు. పని ఫ్లెక్సిబుల్ టైమింగ్స్తో ఉంటుంది. రోజుకు 2 నుండి 4 గంటలు డెడికేట్ చేస్తే సరిపోతుంది. ఇది ప్రాజెక్ట్ బేస్డ్ అసైన్మెంట్. మీరు ఇంట్లో కూర్చుని సర్వేస్ కంప్లీట్ చేసి రెస్పాన్సెస్ సబ్మిట్ చేయాలి. Basic computer knowledge, internet access మరియు అటెన్షన్ టు డీటెయిల్ ఉంటే ఈ జాబ్ కోసం ఐడియల్. శాలరీ ప్రతి సర్వే ఆధారంగా ఉంటుంది. సాధారణంగా ₹500 నుండి ₹2,000 వరకు ఉంటుంది. కొన్ని platforms beginner friendly guidance provide చేస్తాయి. Survey instructions, data entry tips మరియు రెస్పాన్స్ వెరిఫికేషన్ సపోర్ట్ ఇస్తాయి. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నల్. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.